మాకు కొంచెం అవకాశం ఇవ్వండి సార్, మనం మాట్లాడటానికి. మేము చాలా దూరం నుంచి వచ్చాం, వేరే అన్ని యూనివర్సిటీ స్టూడెంట్స్ వచ్చారు కాబట్టి మాకు మాట్లాడడానికి అవకాశం ఇవ్వండి.
ప్రజాస్వామ్యం కదా ఇది.
మేము మేము గొడవ చేయడానికి రాలేదు, అసలు గొడవ చేయం. మేము వాళ్ళని కలవడం మాకు ఉద్దేశం. మీరు బయట వాళ్ళ బాధను వినడం మా యొక్క బాధ్యత కాబట్టి మేము వాళ్ళ బాధ వినడానికి ఇక్కడికి వచ్చాం. మేము గవర్నమెంట్కి వ్యతిరేకంగా కానీ ఇంకోటి కానీ ఇంకోటి చేయడానికి రాలేదు కాబట్టి దయచేసి మీరు మాకు సహకరించండి. ఎందుకంటే మేము చాలా దూరం నుంచి వచ్చాము, అందరి నుంచి వచ్చినాము. మేము మేము ఎస్పీ గారితో మాట్లాడినాం. మేము ఎస్పీ గారితో మాట్లాడితే ఫస్ట్ ఏమన్నారంటే, ఫస్ట్ ఇచ్చారు, ఫస్ట్ పది మందికి, పది మంది అంటే పది మంది వచ్చినాం మేము. పది మంది అంటే పది మంది వచ్చినాం మేము. పది మంది అంటే పది మంది వచ్చినాం మేము, లేకపోతే నలభై నలభై యాభై మంది వచ్చేటోళ్ళు. సార్ పది మంది రాని అని చెప్పి డిఎస్పీకి చెప్పు అని చెప్పేసి అన్నారు మాతో. కాబట్టి మాకు కొంచెం సహకరించండి సార్. దయచేసి మాకు కొంచెం సహకరించండి సార్. ఎందుకంటే మేము మేము ఒక కమ్యూనిస్ట్ పార్టీ రైతుల మీద పెట్టిన కేసుని కూడా ఎత్తివేయాలి, ఫార్మా కంపెనీ వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము పీడిఎస్ డిమాండ్ చేస్తున్నాం. సార్, ఆ బాధిత రైతులు వాళ్ళందరూ కూడా ఈ రోజు S C S T S T S T S T రైతులు, ఈ ఈ దేశంలో ఈ రాష్ట్రంలో అణగారినటువంటి రైతులు వాళ్ళ మీద కేసులు పెట్టడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. కాబట్టి వెంటనే బేషరతుగా కేసులన్నీ కూడా వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము పీడిఎస్ విద్యాసంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే ఫార్మా కంపెనీని వెనక్కి తీసుకోవాలి, బలవంతమైన భూసేకరణ చేయొద్దు. అదేవిధంగా పంట పొలాల్ని పంట పంట పొలాలని మొత్తం కూడా పంట పొలాలు ఏవైతే ఉన్నాయో వాటిని భూసేకరణ కోసం తీసుకోవద్దని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు ఎన్నికల్లో హామీ ఇచ్చారు, ప్రజాస్వామ్యాన్ని ఏడో గ్యారంటీగా మేము ఇస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు. ఆ హామీని నిలబెట్టుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే ఈ రోజు మేము అందరం కూడా విద్యార్థులం, యూనివర్సిటీ నుంచి వచ్చాం, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడికి వచ్చాం. మా కోసం చేవెళ్ల నుంచి మోర మొయినాబాద్ నుంచి మొదలు పెడితే మొయినాబాదు, చేవెళ్ల, అదేవిధంగా అనేకమైనటువంటి చెక్ పోస్టులు పెట్టి మా కోసం తనిఖీలు చేయాల్సిన అవసరం ఈ పోలీస్ యంత్రాంగానికి ఎందుకు వచ్చిందని చెప్పేసి మేము మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ప్రజాస్వామిక వాతావరణాన్ని నెలకొల్పడం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం పోలీసులు ప్రయత్నం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా నా పేరు మహేష్, పీడిఎస్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిని. జిందాబాద్ పీడిఎస్ జిందాబాద్. సిగ్గు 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 జిందాబాద్ పీడిఎస్ జిందాబాద్. ఫార్మా కంపెనీ వెనక్కి తీసుకోవాలి, ఫార్మా కంపెనీ వెనక్కి తీసుకోవాలి. రైతాంగం పెట్టిన కేసులు ఎత్తివేయాలి, రైతాంగం పెట్టిన కేసులు ఎత్తివేయాలి. ఫార్మా కంపెనీ వెనక్కి తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.